నా తండ్రి కడుపులో పుట్టినందుకు నేను గర్వపడుతున్నానని చెప్పే బుద్ధిరాజన్నకు వందనాలు. నిజంగా ఆయనను పొగడడానికి చెప్పట్లేను, కానీ ఒక మాటలో చెప్పాలంటే పులిలాంటి కొడుకును కన్నాడనేది సగర్వంగా చెప్తా ఉన్నాను. ఆ తరంలో ఆ మహానుభావుడు పడ్డటువంటి త్యాగాలు, కష్టాలు, ఇవాళ ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని ఎక్కడ కూడా తగ్గకుండా ఎట్లా అవకాశం ఉంటే అట్లా జనం కోసం నిలబడ్డ నిజమైన నికార్సైన నా యాదవ బిడ్డ అన్నకు వందనాలు గట్టిగా చెప్పాలి. వేదిక మీద ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి వేల గొంతులు, లక్ష డప్పుల మహాజనుల గుండె చప్పుడు శబ్దం అన్న గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నకు గట్టిగా చప్పట్లతో ఉద్యమం వందనాలు. విప్లవాల వేగు చుక్క విమలక్కకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. వేదిక మీద ఉన్న నా తోటి కవులు, కళాకారులు, ఉద్యమకారులు, మేధావులు మాట్లాడేటువంటి వాళ్లకు ఈ సభకు దండం గట్టిగా చప్పట్లతో ఉద్యమం వందనాలు. మా సీనన్న, వరంగల్ సీనన్న అట్లా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఆ పెద్ద ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఖచ్చితంగా ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్రను భవిష్యత్ తరాలకు మేము గానం చేస్తాం. ఖచ్చితంగా ఆయన రచనలు, ఆయన సాహిత్యాన్ని ఆయన రచనలు ఆయన సాహిత్యాన్ని నేటి సమాజానికి అనువదించుకొని అద్భుతంగా ఆ పాటలను ముందుకు తీసుకుపోతాం. తూటాలు లాంటి ఆయన పాటలు వింటా ఉంటే మరి ఒళ్ళు ఎక్కడికక్కడ పులకించిపోతా ఉంది, ఇంత గొప్ప మహానుభావుని నేను కలవలేకపోయానని చెప్పి. కానీ ఆయన ఆశయాల పాట, ఆయన ప్రశ్నించిన తీరు, చెన్నారెడ్డి మామ ఓ చెన్నారెడ్డి, సంజీవరెడ్డి మామ ఓ సంజీవరెడ్డి మామ, ఆయన ప్రశ్నించినటువంటి తీరు నిజంగా మేము ప్రత్యక్షంగా కలుసుకోకపోయినా చూసుకోకపోయినా ఈ తెలుగు నేల మీద, తెలంగాణ నేల మీద పుట్టినందుకు వారి ఆశయాలు ఖచ్చితంగా మా ఒంట్లో ఉంటాయి అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, గొల్లల మండి గొల్లల గొల్లల మండి.